శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం నాకు ఇచ్చినట్టు
చక్కటి కార్యక్రమాన్ని మనందరికీ ఇచ్చిన మనం చర్చించుకోవడం అనేది సర్వసాధారణం. దానికి ముఖ్య కారణం అందరూ కూడా కృషి చేస్తున్న సందర్భంలో ఈ రోజు ఈ నదీ తీరాన ఈ పుష్కర మొదటి, రెండు, మూడో బహుమతులు భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరపున పాల్గొన్న ప్రతి ఒక్క మహిళలకు కూడా వార్డు నాయకులందరూ కూడా ఉంది. ఈ రోజు ఇక్కడికి బహుమతులు స్వీకరించి మా ఎన్డీఏ కూటమి తరపున అందరికీ కూడా మరొక్కసారి చేస్తూ ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరిగే కార్యక్రమం.
అధికార ప్రతినిధి దాసన ప్రసాద్ గారు మాట్లాడబోతున్నారు సార్.
అందరికీ నమస్కారం.
ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి ఆదిరెడ్డి కుటుంబానికి ఆ భగ
ఈ రోజు జరుగుతున్న సంబరాలు మరొక ఎత్తు. మరి ద్వార బాలసుందరి గారికి కూడా స్వాగత సుమాంజలి. సో ఇక్కడికి విచ్చేసిన మరి పదిహేను వేల మందిని కూడా ఎక్కడా డిసప్పాయింట్.
రాజమహేంద్రవరం కూడా మరి ముందుగానే అందరికీ కూడా పార్టిసిపెంట్స్ ప్రైజులు ఇస్తూ.
రాష్ట్ర ప్రజలందరికీ కూడా పక్క రాష్ట్రాల నుంచి ఈ రాష్ట్రానికి పండగ సందర్భంగా విచ్చేస్తున్న వారు, సొంత ఊరికి విచ్చేస్తున్న ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ రాష్ట్రానికి వస్తున్నప్పుడు గుంతల రే రోడ్లను చూస్తూ ఉన్నారు, శాంతి భద్రతలు కూడా మెరుగుపడ్డ విషయాన్ని చూస్తూ ఉన్నారు. అన్నిట్లకు మించి రాజమండ్రి సిటీలో పండగ ఎల్లుండి అనగానే ఈ రోజు నుంచే పండగ మొదలైంది. నలభై రెండు వార్డుల్లో కూడా మా ఎన్డీఏ కూటమి నాయకుల ద్వారా సంస్కృతి సాంప్రదాయాన్ని ప్రతిబింబించే ముగ్గుల పోటీల్ని నిర్వహించుకోవడం, సుమారు పదిహేను వేల మంది మహిళలకి రాజమండ్రి సిటీలో ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళలకి కానుకలు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ నలభై రెండు వార్డుల్లో నెగ్గిన మొదటి మూడు ప్రైజులు విన్నర్స్ అందరినీ కూడా పుష్కర్ ఘాట్లో, రాజమండ్రి సిటీలో నడిబొడ్డునున్న పుష్కర్ ఘాట్లో ఈ రోజున వారికి ఆ యొక్క ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ కానుకలు ఇవ్వడం జరుగుతూ ఉంది. పండగ పూట రాష్ట్ర ప్రజలందరినీ ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మంచి రోజులు వచ్చినాయి. మీరు ఏదైతే కావాలనుకున్నారో మీరు కోరిన ఎన్డీఏ కూటమి వచ్చింది. ప్రతి అంశంలో సంక్షేమ పరంగా కానీ అభివృద్ధి పరంగా కానీ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఇచ్చిన ప్రతి హామీని అమ అమలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఈరోజు రాజమండ్రి సిటీ పరంగా ఈ ఆరు నెలల్లోనే సుమారు పది కోట్ల మేర పనులు పూర్తి చేసుకొని ఇంకొక ఇరవై కోట్ల పనులు ప్రారంభించుకొని మరొక నలభై కోట్ల పనులు పండగ అయిన తర్వాత ప్రారంభించుకోబోతా ఉన్నాం. అంటే ఎనభై తొంభై కోట్లు ఈ ఆరు నెలల్లోనే రాజమండ్రి సిటీలోని అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఒక పక్కన లా అండ్ ఆర్డర్ని ప్రక్షాళన చేస్తూ ఉన్నాం. ఏదైతే గత ఐదు సంవత్సరాలు Rajahmundry city Y S R Congress party అధికారంలో ఉన్నప్పుడు శాంతి భద్రతలు విఘాతం కలిగించే విధంగా వ్యవహరించిన బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ని అణిచివేస్తా ఉన్నాం. ఒక పక్కన సారా పైన ఉద్యమం చేస్తూ ఉంది ఎన్డీఏ కూటమి, మరో పక్కన ఈరోజు మహిళలందరూ కూడా సురక్షితంగా ప్రశాంతంగా జీవించాలన్న ఆలోచనతో పనిచేస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా కొత్త ఆలోచనతోటి ఆనందాలతోటి ఈ పండగ పూట అందరూ ఉండాలని ఈ ప్రభుత్వాన్ని సహకరించండి. ఆర్థికపరమైన సమస్యలున్నా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కేంద్రం కేంద్ర ప్రభుత్వమైన నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక సహకారంతో ఆర్థికపరమైన సమస్యలున్న రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇవన్నీ విషయాలు కూడా ప్రజలు గమనించాలని మరొక్కసారి తెలియచేసుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంతటి చక్కటి కార్యక్రమం రాజమండ్రి సిటీలో విజయవంతం కావడానికి కారణమైన ప్రతి వార్డులోని నా ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
ఆ పదిహేను వేల మందికి గిఫ్ట్స్ ఇవ్వడం, ఆ గిఫ్ట్స్ కూడా మరి సెకండ్ విన్నర్ కి వుడెన్ కబోర్డ్స్, థర్డ్ విన్నర్ కి ఇలా ఆర్గనైజ్ చేశారు. లేడీస్ అందరూ అక్కడి నుంచి అయితే కదలాలనిపించట్లేదు. నేను కూడా తర్వాత వెళ్ళి వాళ్ళు కూడా.
మన రాజమండ్రి సిటీ శాసనసభ్యులైనటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మరి ప్రతి ఒక్క కుటుంబ ఈ రోజు మనకి ఇక్కడ పెద్దలకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.
మరి ఇప్పుడు టౌన్ మహిళా అధ్యక్షురాలు మరి ఇప్పుడు టౌన్ మహిళా అధ్యక్షురాలు.
కష్టం వస్తే ఎదరుండి నిలబడి ఒక వాసు గారు కానీ అప్పారావు గారు కానీ మనల్ని ప్రతి ఇదిగా, ఎందుకంటే ఏ నాయకుడైనా సరే వాడుకుని వదిలేస్తారు. కానీ ఈ రోజు తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తకి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి ద్వారా
రాజమండ్రి సిటీ జనసేన పార్టీ తరపున, ఎన్డీఏ కూటమి తరపున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సో ఎవరైతే ఫస్ట్ ప్రైజ్ విన్నర్స్ ఉన్నారో మీ మీ సోఫాల దగ్గర ఉండవలసిందిగా తెలియజేస్తున్నాం.
రాష్ట్రం గత ఐదు సంవత్సరాల్లో ఎంత ఏ విధంగా ఇబ్బంది పడిందో ప్రజలందరూ చూశారు.
ఎవరైతే ఫస్ట్ ప్రైజ్ విన్నర్స్ ఉన్నారో
ఈరోజు అందరు మొగాల్లో ఆనందం కనపడుతుంది ఈరోజు ఈ సంక్రాంతి. ఇటువంటి సంక్రాంతి ఇంకా ఇంకా పదిహేను సంవత్సరాలు ఇలాగే చేసుకుంటారని ఆశిస్తూ మా రాజమండ్రి సిటీ సంబంధించిన ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు నలభై రెండు వార్డుల్లో కూడా ప్రతి ఒక్క మహిళల్ని కూడా సుమారు ఇరవై వేల మంది ముగ్గుల పోటీలో పాల్గొనడం, అందులో చాలామంది విజేతలుగా గెలవడం, వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండమైన బహుమతులు ఇచ్చి అందరికంటే రాష్ట్రంలో అన్ని రాష్ట్ర రాష్ట్రంలో అందరికంటే ముందుగా సంక్రాంతి సంబరాలు తీసుకొచ్చినందుకు ముందుగా శ్రీ ఆదిరెడ్డి వాసు గారు కృతజ్ఞత తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
మాత్రం మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు మూడో తారీఖు నుంచే సంక్రాంతి సంబరాలు మొదలు పెట్టేశారు. ఆయన అందరికీ సంక్రాంతి అంటే నాలుగు రోజులు ఐదు రోజులు ఉంటది, కానీ ఆదిరెడ్డి వాసు గారు కనీసం పదిహేను
మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
రోజుకి ఇరవై నాలుగు గంటలుంటే పద్దెనిమిది ఇరవై గంటలు కూడా ఇలా ఇరవై నాలుగు గంటలు కూడా పని ఉన్నా, ఎడ్యుకేషన్ పరంగా ఉన్నా అన్ని రంగాల్లో కూడా చూసుకుంటూ సంపాదించాలి. అలాగే రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగపడాలి.
అలాగే చక్కగా ముగ్గురేసిన ఈ నలభై రెండు వార్డులో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఒక శ్రీను గారు సార్ కానీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే
దాదాపు చాలా మందికి గిఫ్ట్స్ వెళ్ళాలి కాబట్టి కొంచెం కోఆపరేట్ చేయాలండి అందరూ కూడా.
కోరుతున్నాం ప్లీజ్. మూడోదమ్మా మొత్తం తీసుకుంటాం.
ఏ బాలు లోగోలు పట్ల మనం తీసుకుందాం అబ్బా, మాకు కావాలి.
తెలియజేసుకుంటూ, ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత గత ఐదు సంవత్సరాలుగా ప్రజలు ఎన్నో రకాల ఇబ్బందులతో, అవినీతి పరిపాలనతో విసిగిపోయి వేసారిపోయి ఉన్నటువంటి ప్రజానికానికి ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి సంక్రాంతి పండుగ సందర్భంగా సంక్రాంతి సంబరాల్ని రాజమహేంద్రవరంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, పార్టీ కార్యకర్తలకు, జనసేన పార్టీ వారికి, బీజేపీ పార్టీ వారికి అందరికీ కూడా ముందుగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల స్వేచ్ఛగా మన యొక్క ట్రెడిషన్ సంబంధించినటువంటి సంక్రాంతి సంబరాల్ని అంబరాన్ని వంటే విధంగా ఆనందంగా జరుపుకునే దానికి కారణమైనటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, జనసేన పార్టీ అధ్యక్షులు ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో పరిపాలనా విధానాల్లో కొత్త ఒరవడిని సృష్టించి రాష్ట్రాన్ని దేశంలో అగ్రగామిగా నిలపడానికి వారి యొక్క పూర్తి సహకారాలు అందించాలని, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.